వీణవంక మండల కేంద్రంలో రాష్ట్ర ప్రణాళిక సంఘ ఉప ఉపాధ్యక్షుడు వినోద్ కుమార్ జన్మదిన వేడుకలని ఘనంగా జరుపుకున్నారు. టీఆర్ఎస్ నాయకులు కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ కరీంనగర్ జిల్లాను అభివృద్ధి చేయడంలో వినోద్ కుమార్ కృషి ఎంతో ఉందని అన్నారు. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం ఎన్నో ఉద్యమాలు చేశారని కొనియాడారు. వారు మరెన్నో పదవులు పొంది రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేసి గెలుపొంది కరీంనగర్ జిల్లాకు మరిన్ని సేవలు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ చైర్మన్ వాలా బాలకిషన్ రావు, నాయకులు ముసిపట్ల తిరుపతి రెడ్డి, మాజీ సింగిల్ విండో చైర్మన్ మాడా సాదవ్ రెడ్డి, మహేందర్ రెడ్డి, ప్రభాకర్, సంపత్, మల్లయ్య, గిరి, లక్ష్మణ్, మల్లయ్య, రవి, క్రాంతి తదితరులు పాల్గొన్నారు.
అదే కదా. శ్వేత శ్వేత దగ్గర మూడు దగ్గర వరా వెనుక అయిపోయింది ఇక కడేసి పోరా దగ్గర వరా పోయా దగ్గర వరి కొంచెం జర రావనా ఉండు పక్క. రైట్ రావనా వెనక జరుగు ఉండు. సరే ఓకే.
మాజీ పార్లమెంట్ సభ్యులు బోయినపల్లి వినోద్ కుమార్ గారి జన్మదినం సందర్భంగా వీణవంక మండల కేంద్రంలో టీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో కేక్ కట్ చేయడం జరిగింది. వినోద్ కుమార్ గారు తెలంగాణ రాష్ట్రం ఆవిర్భావ సమయంలో కేసీఆర్ గారు వెన్నంట ఉండి తెలంగాణ ఉద్యమంలో కీలక పాత్ర పోషించి తెలంగాణ రాష్ట్ర ఏర్పాట్లో కేసీఆర్ వెన్నంబడి ఉన్నటువంటి సందర్భాన్ని మనం గుర్తు చేసుకుంటూ వారి పుట్టినరోజు వేడుకలను పార్టీ యంత్రాంగం అంతా ఈరోజు ఇక్కడ జరుపుకోవడం జరిగింది. వారు ఇంకా తెలంగాణ రాష్ట్రం సాధించినటువంటి సందర్భంగా ఇంకా రాబోయే రోజుల్లో కూడా తెలంగాణ రాష్ట్ర అభివృద్ధిలో వారి పాత్ర ముఖ్యం కాబట్టి తప్పకుండా వారు ఆయురారోగ్యాలతోటి మంచిగా ఉండాలని చెప్పని, ఆ భగవంతుడికి వారికి ఆశీర్వాదం ఇవ్వాలని చెప్పని సందర్భంగా భగవంతుడిని వేడుకుంటూ మనందరం కూడా గమనించాలా, ఈరోజు కరీంనగర్ నుండి మన ప్రాంతానికి వచ్చేటువంటి సందర్భంగా కరీంనగర్ నుంచి వయా అలుగునూరు కావచ్చు, మానకొండూరు వరకు ట్రాఫిక్ ఇబ్బందులు ఉన్నటువంటి సందర్భంలో మరి ఈ ప్రాంత ప్రజల కోసం, ముఖ్యంగా వరంగల్ కానివ్వండి, హుజురాబాద్ కాన్స్టిట్యున్సీ ప్రజల కోసం ఈరోజు తీగల వంతెన ఏదైతే ఎల్ఎండి దగ్గర తీగల వంతెన ఏర్పాటు చేయడం వలన ముఖ్యంగా ప్రప్రథమంగా లాభం జరిగేటువంటి నియోజకవర్గం ఏదంటే మానకొండూరు తర్వాత హుజురాబాద్ అనే విషయాన్ని ప్రజలందరూ గమనించాలని చెప్పని, దాన్ని నా దాదాపు ఒక రెండు మాసాలు దాన్ని ప్రారంభోత్సవం చేసుకుంటే కరీంనగర్ నుండి మన ప్రాంతానికి వచ్చేటువంటి ప్రజలందరూ కూడా దాదాపు ఇరవై నుంచి ముప్పై నిమిషాల సమయం ఏది ఆదా అయ్యేటువంటి సందర్భాన్ని అందరూ కూడా గుర్తుంచుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, మరి వారు ఆయురారోగ్యంతో క్షేమంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ జై తెలంగాణ.
మండల కేంద్రంలో గౌరవనీయులు రాష్ట్ర ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షులు బోయినపల్లి వినోద్ కుమార్ గారి వేడుకలు చాలా ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. వినోద్ కుమార్ గారి సేవలు తెలంగాణ రాష్ట్ర ప్రజలకు, తెలంగాణ రాష్ట్రానికి చాలా ఉపయోగపడ్డాయని, కేంద్రంలో అత్యధిక నిధులు తేవడంలో, కేంద్రంలో మన రాష్ట్రం యొక్క గళంను విప్పడానికి రాష్ట్ర గొంతుకగా ఉపయోగపడి రాష్ట్రానికి అనేక విధాలుగా ఉపయోగపడుతున్న వ్యక్తి భవిష్యత్తులో ఉన్నత స్థాయిలో ఉండాలని, అంతేకాకుండా మన కరీంనగర్ జిల్లా కరీంనగర్ పట్టణానికి స్మార్ట్ సిటీ ప్రదాత ఎవరంటే చెప్పుకోదగిన వ్యక్తి బోయినపల్లి వినోద్ కుమార్ గారే. ఇంతకుముందు చెప్పినట్లు ఈ తీగల వంతెన రావడానికి ముఖ్యంగా కృషి చేసిన వ్యక్తి బోయినపల్లి వినోద్ కుమార్ గారు. రానున్న రోజుల్లో మంచి ఉన్నత స్థానంలో ఉండాలని, వారి ఆయురారోగ్యాలతో ఉండాలని, ఈ ప్రజలందరికీ ఇలాగే సర్వీస్ చేసే లోపల ప్రముఖ పాత్ర పోషిస్తున్న వినోద్ కుమార్ గారు.